నాగేశ్వరరావు, నువ్వు ఆగు. కర్రట్ల నాగేశ్వరరావు, మైలవరం, మైలవరం నియోజకవర్గం, మైలవరం మండలం.
ఎక్కడ బాబాయ్? మైలవరం. ఓకే. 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 బాబాయ్ అంటే ఇక్కడ అసెంబ్లీ అభ్యర్థులు చూస్తున్నాం ఇద్దరిని కూడా. ఈరోజు వైసీపీ అభ్యర్థిగా శరణాల తిరుపతిరావు గారిని నిలబెట్టడం చూస్తున్నాం కదా! మరి ఆయన గురించి ఏం చెప్తారు? అసలు ఆయన వ్యక్తిగతంగా ఎ ఎలాంటోడు అసలు ఏంటి?
ఆయన ఒక పేదవాడండి, ఉండటానికి ఇల్లు లేదు.
హ్మ్. హ్మ్.
ఒక వార్డు నెంబర్కి వేసి వాడిపోయాడు.
హ్మ్.
కరోనా టైంలో జడ్పీటీసీగా పోటీ చేసి ఎనామాస్కి ఇచ్చేసారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకైతే ఆస్తిపాస్తులు ఏమి లేవు, రాజకీయ కూడా తెలియదు ఆయనకి, ఒక విద్యావంతుడు కూడా కాదు, అనుభవం తక్కువ, రాజకీయ అనుభవం కూడా తక్కువ ఆయనకి.
హ్మ్. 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 అదే. అంటే ఈరోజు ఆయన మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి కదా బాబాయ్! గతంలో ఎన్నో అరాచకాలు చేశారు జెడ్పీటీసీగా ఉండి అని చెప్పేసి. ఎంతవరకు వాస్తవం ఉందంటారు అసలు?
జెడ్పీటీసీగా ఉండి అరాచకాలు చేశారు.
హ్మ్.
అలా ఇదే చెప్పుకోవాలంటే చెప్పుకుంటా పోతే చాలా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవన్నీ ఇక చెప్పుకోదలుచుకోలేదు మేము కూడా కొన్ని.
హ్మ్.
అందుకే
అదే. అంటే ఆ రోజు అధికారంలో ఉండి మొత్తం అణిచి అణి అణచిమణిచి వేశారని చెప్పేసి కూడా వార్తలొచ్చాయి. ఏమంటారు దాన్ని?
నాకు తెలిసిన వరకు అలాగనే జరిగింది.
హ్మ్. అదే. మరేంటి బాబాయ్ ఈ రోజున కేశినేని నాని గారి గురించి ఏమంటారు అసలు ఏం చెప్తారు?
కేశినేని నాని గారి గురించి అంటే కేశినేని నాని గారు రెండుసార్లు గెలిచారు ఎంపీగా.
హ్మ్. హ్మ్.
ఇక మూడోసారికి ఆయనకి గెలవడానికి అవకాశం కూడా లేదని కూడా హైకమాండ్ ఆయనకి టికెట్ కూడా నిరాకరించింది.
హ్మ్. హ్మ్.
ఆయన వైసీపీలోకి వెళ్ళారు.
హ్మ్.
ఇక మాట్లాడుకోవడం అంటే దాంట్లో ఆ పార్టీలోంచి ఈ పార్టీలోకి, ఈ పార్టీలోంచి ఆ పార్టీకి వెళ్ళటం ఎవరికైనా సహజంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
అంత పెద్ద వ్యక్తిగా నేను మాట్లాడాల ఇది కూడా నాకు లేదు ఆయన గురించి.
హ్మ్. అదే. హ్మ్. అంటే ఈరోజు జోగి రమేష్ గారు కలవ చేసుకుంటున్నారు మైలవరం నియోజకవర్గంలో ప్రతిసారి కూడా అని చెప్పి చాలా వార్తలు వస్తున్నాయి. ఈరోజు ఆయన చేతిలో ఉన్నాడు తిరుపతిరావు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు. ఏంటి?
సర్నాల తిరుపతిరావు అనే అతను జోగి రమేష్ పెట్టే భిక్ష భిక్ష ఆయన ఇలా జోగి రమేష్ ఈ సర్నాల తిరుపతిరావు ఈ స్థాయిలో ఉన్నాడంటే జోగి రమేష్ ఇక్కడ ఏ రకంగా అయినా సరే కృష్ణప్రసాద్ని ఓడించాలని జోగి రమేష్ పట్టుబట్టి ఇచ్చేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడి నుంచి తీసుకెళ్ళి జగన్మోహన్ ముఖ్యమంత్రి గారి దగ్గర సమక్షంలో చేర్పించి బీసీ నాయకుడని తీసుకెళ్ళి జోగి రమేష్ గారే చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అంతకు తప్ప వాళ్ళు జో సర్నాల తిరుపతిరావుని అతన్ని ఎదరబెట్టి వీళ్ళంతా వెనకాల నుండి నాటకం ఆడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఆయనకి ఏమి తెలియదండి, సామాన్య వ్యక్తి.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు సామాన్యుల్ని నేను బీసీలని బీసీలకి టికెట్ ఇచ్చాను, అయినా బీసీలకి అన్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
రెండు వేల ఎనభై రెండు కానీ పంతొమ్మిది వందల ఎనభై రెండు కానించి కూడా బీసీలకి, ఎస్టీలకి, ఎస్సీలకి తీసుకొచ్చింది మహానేత నందమూరి తారక రామారావు గారు పెట్టిన భిక్ష. బీసీలు కానీ, ఎస్టీలు కానీ, ఎస్సీలు కానీ ఆ రోజున అందరిని తీసుకొచ్చింది కూడా ఇవాళ తెలివిగా ఉన్నారంటే ఆ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చిన పార్టీ వల్లే ఆయన తెలివితేటలు నేర్పాడు. ఇవాళ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పై పై మెట్టు ఎక్కుతారు ఈ స్థాయిలోంచి.
హ్మ్.
అదే. మరి ఎలా ఉంటది ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ అనేది బాగానే ఉంటుంది. వసంత కృష్ణప్రసాద్గా అత్యధిక మెజార్టీతో గెలుస్తారు. ఇంకా వైసీపీ నాయకులు కూడా చాలామంది చేరారు, ఇంకా చేరబోతున్నారు.
హ్మ్. అంటే ఈరోజు ఆయనకి డిపాజిట్లు వచ్చే అవకాశం ఉందంటారా? ఏంటి అసలు శరణాల తిరుపతిరావు గారికి ఏం చెప్తారా?
సర్నాల తిరుపతిరావు గారి కంటే ఇక పెద్దగా మనం ఇదిగా లేదు.
హ్మ్.
అది అది ఎంతవరకు జోగి రమేష్ గారు ఆయన ఒక బొమ్మలాగా పెట్టి వాళ్ళ వెనకాల ఉండి ఆట ఆడిస్తున్నారు.
అదే.
అందుకని అంతే, అంతగా తప్పితే ఆయన పాపం ఏం తెలియదండి సర్నాల తిరుపతిరావుకి.
హ్మ్.